ఆహారం అనేది మనిషి కనీస అవసరం. మానవ ఆరోగ్యానికి, మెరుగైన భవిష్యత్తుకు పౌష్టికాహారం కావాలి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఆహారం ఎంతో వృధా అవుతోంది. వృధా అవుతున్న ఆహారంతో లక్షలాది మంది ఆకలిని తీర్చవచ్చు. ఈ ఆకలి సమస్య పేద దేశాల్లోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఆహార భద్రత, పోషకాహార ప్రాముఖ్యతను గురించి ప్రజలను చైతన్యపరచడంతో పాటు ఆహార వృధాను అరికట్టడంపై అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం అక్టోబర్ 16వ తేదీన ప్రపంచ ఆహార దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రపంచవ్యాప్తంగా స్థిరమైన ఆహార వ్యవస్థలను నిర్మించే చర్యలను ప్రోత్సహించడంపై దృష్టి సారించనున్నారు. ప్రపంచ ఆహార దినోత్సవం 2025 థీమ్ మెరుగైన ఆహారం భవిష్యత్తుకు చేయి చేయి కలిపి సాగండి అనే అంశంతో ముందుకు సాగాలనేది లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా అందరికీ పౌష్టికాహారంతో పాటు ఆహార భద్రతను కల్పించే లక్ష్యంతో 1945 అక్టోబర్ 16న ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. ఇది ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ. ఇందులో దీని వ్యవస్థాపక దినోత్సవమైన అక్టోబర్ 16న ఏటా ప్రపంచ ఆహార దినోత్సవంగా జరుపుకోవాలని సభ్యదేశాలు తీర్మానించాయి. ప్రస్తుతం ప్రపంచ జనాభా సుమారు 800 కోట్లు కాగా అందులో అనేక మంది ప్రజలు నిత్యం ఆకలితో అలమటిస్తున్నట్లు వివిధ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితికి చెందిన వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం ప్రకారం 2024లో ఏదో ఒక సమయంలో 67.3 కోట్ల మంది ప్రజలకు ఆహారం అందలేదు. ప్రతి 12 మందిలో ఒకరు నేటికి ఆకలి బాధ అనుభవిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న సంఘర్షణ పరిస్థితులు, యుద్ధాలు, కరువులు, విపత్తులు, వాతావరణ పరిస్థితుల కారణంగా ఆహార లభ్యత సరిగ్గా ఉండటం లేదని WFP పేర్కొంది. 73.3 కోట్ల మంది ప్రజలు పోషకాహార లోపంతో బాధపడుతుండగా ధరల పెరుగుదల, అధిక జీవన వ్యయం కారణంగా 280 కోట్ల మంది ప్రజలు ఆరోగ్యకర ఆహారాన్ని పొందలేకపోతున్నట్లు WFP తెలిపింది. వ్యవసాయం ద్వారానే ఆహార లభ్యత సాధ్యమవుతుంది. ప్రజలకు అవసరమైన పోషకాహార వ్యవసాయ ఉత్పత్తుల సాగుపై దృష్టి సారించేలా వ్యవసాయ విధానాలు చేపట్టాలి. Bureau report, Doordarshan news.